జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే అండి.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూనే ఉంది. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని వాళ్ళ సమాధానం వాళ్ళ స్టైల్లో వాళ్ళు కౌంటర్లు ఇస్తూనే ఉన్నారు. అయితే నిజంగా ఈ విషయంలోనే కదా అరెస్ట్ అయ్యే అవకాశాలు కేసీఆర్ గారిని కూడా రకరకాల వార్తలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని వివరించే ప్రయత్నం అయితే చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు? అసలు ఏం జరగబోతుంది?
అంటే హరీష్ రావు గారు ఓపెన్గా చెప్పిన మాట ఏంటంటే, ఆయన రకరకాల ప్రాజెక్టులతో దీన్ని పోలిక తెచ్చి మాట్లాడాడు, పోలవరంతో సహా. ఇక్కడ కూడా కూలింది అనేదాన్ని అడ్మిట్ చేశాడు ఆయన. అడ్మిట్ చేస్తూ అక్కడ 3 సార్లు కూలింది, దాన్ని ఏం చేశారు, దాని మీద లేని గొడవ దీని మీద ఎందుకు చేస్తున్నారు అన్న పద్ధతిలో భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ని ఒక గాట కట్టేసి వీళ్ళిద్దరూ వాంటెడ్గా ఇక్కడ అంటే తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ ప్రాంతీయ పార్టీని తొక్కేయటానికి ప్రయత్నాలు చేస్తున్నాయి రెండు జాతీయ పార్టీలు అని ఒక సెంటిమెంట్ రైజ్ చేసే పద్ధతిలోనే ఆయన ప్రసంగం కొనసాగింది.
ఇక్కడ ఎందుకు? మాట్లాడారు.
ఇందులో భాగంగానే అసలు వాస్తవానికి ఇందులో అవినీతి జరిగిందా లేదా అనే చర్చలోకి వెడితే ఆ చర్చ కంటే కూడా ఒక నివేదిక ఆల్రెడీ ఒక 700 పేజీల నివేదిక దీనికి వచ్చేసి ఉంది. టీసీ ఘోష్ అనేటువంటి ఒక న్యాయమూర్తితో వేసినటువంటి ఒక కమిటీ అది టోటల్గా అన్ని పరిశీలించి ఒక నివేదిక ఇచ్చేసింది. ఆ నివేదిక మీద కేబినెట్ సమావేశం ఉంది రేపు. ఆ కేబినెట్ సమావేశంలో ఈ నివేదికని చర్చించి ఎవరెవరు దోషులు అనేది అందులో ఉన్నటువంటి ఆధారాలు, అందులో ఇచ్చినటువంటి ఆధారాలతో బేరీజ్ వేసుకుని ఎవరెవరు దోషులో తేల్చి వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవాలో నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం రేపటి కేబినెట్ సమావేశంలో ఉండొచ్చు అని ఒక అంచనా.
ఓకే.
అయితే ఈ లోపులోనే అది మీడియాకి లీక్ అయింది. లీక్ చేశారు అనేది హరీష్ రావు వాదన. లీక్ చేసి దానిలో కేసీఆర్ మీద ఆరోపణలు ఉన్నాయి, కేసీఆర్ అంతిమ లబ్ధిదారుడు, అవినీతి జరిగింది, చాలా వరకు ఇక్కడ నిధుల దుర్వినియోగం జరిగింది, పక్కదారి పట్టాయి, అక్కడ నిర్మాణంకి ప్రాపర్ క్వాలిటీ వెళ్ళలేదు, ఇతర మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవన్నీ వెనక్కి వచ్చేస్తున్నాయి, ఇవన్నీ మాట్లాడేస్తున్నారు, ఇవన్నీ లీక్ అయిపోయినాయి. ఇన్ని లీకేజీలు ఎలా వెళ్తాయి అనేది ఆయన గొడవ. ఆయన ప్రధానంగా రైజ్ చేసినటువంటి పాయింట్ అదే. ముందు ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఏమిటో వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చి దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తే అప్పుడు కదా ప్రపంచం అభిప్రాయపడాల్సింది. కానీ దానికంటే ముందే జడ్జిమెంట్లు పాస్ అయిపోతున్నాయి. ఈ జడ్జిమెంట్లు అసలు విడుదల కాని నివేదిక ఆధారంగా ప్రాసిక్యూషన్లు, ట్రయల్స్ జరపడం ఇవన్నీ సబబా అనేది ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ హరీష్ రావు. ఆయన ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఫేజ్ మేనర్లో ఇది ఎలా జరిగింది, ఎక్కడెక్కడ అంటే నిర్మాణపరమైనటువంటి లోపాల వలన కొన్ని చోట్ల ఇబ్బందులు జరిగిన మాట వాస్తవం అని అడ్మిట్ చేస్తూ దాన్ని ఎలా రెక్టిఫై చేసుకుంటూ వచ్చారు అనేది వివరిస్తూ వెళ్ళాడు ఆయన.
అవును.
ఈ వివరించేటువంటి క్రమంలో అనేక పోలికలు తీసుకొచ్చాడు, అనేక ప్రాజెక్టులతో పోలికలు తీసుకొచ్చాడు, ఇదంతా జరిగింది. కానీ నా అజంప్షన్ ఏంటంటే ఏ ప్రాజెక్ట్ అయినా కానీ ఒక భారీ ప్రాజెక్టు టేకప్ చేసినప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు మాత్రమే కాదు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు మాత్రమే కాదు, ప్రజల ఆకాంక్షలు కూడా ఉంటాయి, దానిలో మిక్స్ అయ్యి సెంటిమెంట్ కూడా మిక్స్ అయి ఉంటుంది.
ఓకే.
కాళేశ్వరం ప్రాజెక్టు అనేది తెలంగాణ ఆత్మగా అభివర్ణించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సెంటిమెంట్లో కలగలిసినటువంటి ప్రాజెక్ట్ అయినప్పుడు ఇలాంటి ప్రాజెక్టులు భారీ ఎత్తున, ఇప్పుడు పోలవరం కూడా అలాంటి సెంటిమెంట్ వ్యవహారమే. పోలవరం కల నిజం చేస్తామని అనేక ఎన్నికల్లో చాలా పార్టీలు చెప్తూ వచ్చినాయి. అసలు అది ఉంటుందా ఉండదా దాకా వెళ్ళారు. ఫైనల్గా ఉంటుందని వైఎస్ రాజశేఖర రెడ్డి రంగంలోకి దిగి ఆ ప్రాజెక్టు నిర్మిస్తాను నేను, తెలుగువారి పోలవరం కల తీరుస్తాను అని చెప్పాడు.
అవును.
అలా ఒక సెంటిమెంట్తో ముడిపడి ఉన్నటువంటి ప్రాజెక్టులు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి అనుకుంటే ఏదో ఒక భారీ ప్రాజెక్టు పేరుతో మనీ స్పిన్ చేయటం అనేది ప్రభుత్వాలు అలవాటుగా చేసుకున్నాయి. ఈ మనీ స్పిన్నింగ్ జరుగుతున్నప్పుడు ఒక ఎకనామికల్ యాక్టివిటీ భారీ ఎత్తున జరిగేటప్పుడు దానిలో నుంచి కొంత డబ్బులు దారి మళ్ళటం అనేదే ఒరిజినల్ స్కీమ్.
రకరకాలుగా వస్తుంటాయి.
అసలు ఆ దారి మళ్లించడం కోసమే ఈ ప్రాజెక్టులు అనౌన్స్ చేస్తారు అనేది కూడా చాలా స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే.
ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశారు.
గోదావరి మీద ఇన్ని ప్రాజెక్టులు కట్టడం అవసరమా అనేది ఒక చర్చ చాలా కాలంగా ఉంది. అయినప్పటికీ వాళ్ళు పోలవరం కట్టింది అదే గోదావరి నది మీద, వీళ్ళు ఇక్కడ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టింది కూడా ఇక్కడ గోదావరి మీద. సరే, ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఎవరికి అవకాశం ఉన్నటువంటి నీరు వారు వాడుకునేటువంటి ప్రయత్నం, దానిలో భాగంగా ఇవన్నీ నిర్మాణం చేసుకుంటున్నారు. అలా బాగానే ఉంది కానీ వ్యవహారం. కానీ ఈ ప్రాజెక్టులో అవినీతి అనే పేరు చెప్పి ఈ ఇక్కడ ఉన్నటువంటి, అంటే గతంలో పరిపాలించినటువంటి పార్టీని కంట్రోల్ చేయడానికి ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ వైపు నుంచి జరుగుతోంది అనేది ఒక అనుమానం చాలా మందికి. అంటే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఇక్కడ నిర్మించేటువంటి మహాకూటమిలోకి బీఆర్ఎస్ రావాలి, బీఆర్ఎస్ స్పెషల్ ఎంటిటీగా ఉండాలి, అది వచ్చి తీరాలి కాంగ్రెస్ వ్యతిరేకంగా. అయితే వచ్చి ఇక్కడ మాకు పవర్ కావాలి, మేము గతంలో 10 సంవత్సరాలు పరిపాలించాం కాబట్టి ఏపీలో ఎలాగైతే తెలుగుదేశం నిర్వహిస్తున్నటువంటి, తెలుగుదేశం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామి, అట్లా ఇక్కడ కూడా అని అడిగే అవకాశం ఉండకుండా చేయటం కోసం, ఆ క్లెయిమ్ చేసుకునే అవకాశం లేకుండా చేయటం కోసం ఈ కేసుల్లో ఇరికించే ప్రయత్నం వాంటెడ్గా చేస్తున్నారు అనేది ఒక విజన్ చాలా మందికి ఉంది. ఆ విజన్లో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతోంది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి హరీష్ రావు కొంత ప్రయత్నం చేశాడు. అందుకని ఆయన కాంగ్రెస్, బీజేపీ రెండూ కలిసి బీఆర్ఎస్ మీద పన్నిన కుట్ర ఇది, ఈ నివేదిక, ఈ వ్యవహారము అని, ఈ లీకేజీకి సంబంధించి నివేదిక మీద చర్చించి మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటారో ముందు ఫైనల్ చేయండి, ఆ తర్వాత మేమేం చేయాలో మేము నిర్ణయించుకుంటామన్న పద్ధతిలో ఆయన యుద్ధానికి ఒక రకంగా శంఖారావం చేసేసాడు. ఈ శంఖారావం నేపథ్యంలో మరి రేపు క్యాబినెట్ డెసిషన్స్ ఏమొస్తాయో చూడాలి. క్యాబినెట్ మరి ఘోష్ గారి 700 పేజీల నివేదికని ఒకే సమావేశంలో వాళ్ళు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారా, లేకపోతే ఈ కమిషన్ నివేదికని అధ్యయనం చేయడానికి ఒక కమిటీని వేసి ఆ అధ్యయనం చేసినటువంటి కమిటీ సిఫార్సుల మేరకు ఎవరెవరి మీద కేసులు పెట్టాలో నిర్ణయాలు తీసుకుంటారా అనేది చూడాలి. సో రేపే వాళ్ళు నిర్ణయాలు తీసేసుకుని ఆల్రెడీ వాళ్ళకి తెలిసిన విషయాలే కాబట్టి ఈ మనకు తెలిసిన విషయాల ఆధారంగా నిర్ణయాలు ప్రకటించేద్దాం, ఫలానా ఫలానా వాళ్ళు తప్పు చేశారని ఒక లిస్టు ప్రపంచం దృష్టిలో పెట్టేద్దామంటే పెట్టొచ్చు. పెట్టమని ప్రెజర్ ఉందని నా డౌట్ పైనుంచి, కేంద్రం నుంచి. అంటే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ప్రముఖులు ఏదో ఒక కేసులో ఇరుక్కుని ఉండటం అనేది బీజేపీ ప్రోగ్రాం. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఎవరో ఒకటి మీద కేసు పెట్టేస్తే పడి ఉంటుంది అన్న పద్ధతిలో ఊళ్ళో కనిపించిన వాడికల్లా బురద పూసేటువంటి కార్యక్రమం జరుగుతోంది.
ఓకే. ఓకే.
ఈ బురద నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలనేది బీఆర్ఎస్ చూస్తోంది, దానికోసం ప్రయత్నం. వీళ్ళు ఈ బురద పడినా పడకపోయినా వాళ్ళతో ట్రావెల్ కాక తప్పని ఒక అనివార్యత కల్పిస్తున్నారు. ఎందుకు జగన్ బీజేపీని విమర్శించడు అనేది ఇప్పుడు ఒక $1 మిలియన్ ప్రశ్న.
అవును.
Why Kattappa kill Baahubali అనేది అంత గొప్ప ప్రశ్న.
kill.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ మీద నోరెత్తి పల్లెత్తి ఒక మాట మాట్లాడు అనేది ఒక ప్రశ్న, ఓ మిస్టరీ. ఇప్పుడు బీఆర్ఎస్ ను కూడా ఆ కండిషన్ లోకి తేవాలనేది వీళ్ళ ప్రోగ్రామ్. ఒక కేసు ఈ కాళేశ్వరం అకౌంట్ లో 2 కేసులు పడేసి కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, వీళ్ళ మీద కేసులు పెట్టేస్తే కవిత కేసు చాలదు. కవిత కేసు అనుకున్నారు కానీ అది చాలదు, ఇంకొంచెం పెద్ద ఎత్తున ఇది ఉపయోగపడే కేసు. సో దీనిలో అడ్వాన్స్ అయిపోతే బాగుంటుంది అనేది కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది. ఆ విషయంలో వాళ్ళకి ఎటువంటి సందేహాలు లేవు. ఏదన్నా రేపు డెసిషన్ వేగంగా వచ్చే అవకాశమే కనిపిస్తోంది.
ఓకే.
రేపు క్యాబినెట్ డెసిషన్ స్పీడ్ గానే ఉంటుంది. సో క్యాబినెట్ డెసిషన్ వచ్చిన తర్వాత ఏం చేయాలో ప్రిపేర్ కావటం కోసం ఆ ప్రిపరేటరీ మీటింగ్ ఇది. నిజానికి హరీష్ రావు ఏర్పాటు చేసింది power point presentation, media conference మాత్రమే కాదు. అక్కడికి చాలా మంది బీఆర్ఎస్ నాయకులు వచ్చారు.
అవును.
వాళ్ళని అందరినీ పేరు పేరున పలకరించాడు ఆయన. రేపు జరగబోయే కేబినెట్ సమావేశం తీసుకునే నిర్ణయాల మీద మనం ఎలా ప్రజల్లోకి వెళ్ళి ఫైట్ చేయాలి అనే దానికి సంబంధించిన వ్యూహరచన కూడా జరిగింది అక్కడ.
ఓకే.
ఆ వ్యూహరచన జరగాల్సి ఉంది. ఆ కార్యక్రమం మొదలు పెట్టేశారు వాళ్ళు ఆల్రెడీ. అందులో భాగంగానే ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, అంటే రేపు పొద్దున ఎవరైనా ఆర్గ్యుమెంట్కి వస్తే వాళ్ళతో మీరు మాట్లాడటానికి మీ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉండాలి అన్న ఉద్దేశంతో కేవలం మీడియా మాత్రమే కాదు, పార్టీ కార్యకర్తలను కూడా పిలిచి అందరికీ కలిపి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశాడు ఆయన.
అవును.
ఇది వ్యూహం. అంటే ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు. దేనికి ప్రిపేర్ అవుతున్నారు? అరెస్టులకి ప్రిపేర్ అవుతున్నారు, యుద్ధానికి ప్రిపేర్ అవుతున్నారు.
అరెస్ట్గా.
సో రేపు తీసుకోబోయే నిర్ణయం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చర్య అయినప్పటికీ దీని వెనకాల భారతీయ జనతా పార్టీ హస్తం ఉంది, వాళ్ళు నడిపిస్తున్నారు ఈ డ్రామాని అనేది ఏదైతే హరీష్ రావు చెప్పాడో మీడియా కాన్ఫరెన్స్లో, అది చాలా వరకు వాస్తవమే. అదే జరగబోతోంది. దాన్ని ఎలా అడ్డుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు అనేది చూడాలి. కేబినెట్.